మిత్రులకు నమస్కారం, Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఆగస్టు 30 తేదీకి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏమిటంటే 1974 ఆగస్టు 30 తేదీన తాతమ్మకల చిత్రం విడుదలైంది. తాతమ్మకలలో మళ్ళీ ప్రత్యేకత ఏమిటంటే నందమూరి బాలకృష్ణ మొదటిసారిగా నటించిన సినిమా. అంటే 2024 ఆగస్టు 30 తేదీ నాటికి ఆయన సినీ ప్రస్థానం 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా తాతమ్మకల గురించి కొన్ని విశేషాలు మనం తెలుసుకోవాలి. తాతమ్మకల చిత్రం రామకృష్ణ సినీ స్టూడియోస్పై నందమూరి తారక రామారావు గారు కథ, దర్శకత్వం, స్క్రీన్ ప్లే మూడు బాధ్యతలు నిర్వహించారు. నరసరాజు గారు సంభాషణలు రాశారు, రాజేశ్వరరావు గారు సంగీతం చేశారు. సరే, ఇంతకీ తాతమ్మ గురించి చెప్పుకోవాలి కదా. తాతమ్మగా నటించిన వారు భానుమతి గారు. తాతమ్మగా వేయటానికి భానుమతికి మించినటువంటి నటి ఎవరున్నారు అని ఆ రోజుల్లో ఎన్టీఆర్ అన్నారట. అందుకని భానుమతి గారి ఒక నట విశ్వరూపం మనకి ఈ సినిమాలో మనం చూడొచ్చు. అలాగే నందమూరి బాలకృష్ణ బహుశా ఆయనకి ఈ సినిమా 74లో వచ్చిందంటే ఆయన బహుశా ఒక 15 ఏళ్ల వయసు ఉండొచ్చు. నూనూగు మీసాల వయసులో యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి ఒక అడోల్సెంట్ ఏజ్ అంటాం కదా, ఆ వయసులో బాలకృష్ణ మనకు కనిపిస్తారు. ఆయన చాలా క్యూట్గా ఉంటారు. ఆయన చేసినటువంటి నటన అంటే మొదటి సినిమాలో కొంత బెరుకు, భయం ఇవన్నీ ఉంటాయి అనుకుంటాం, కానీ ఏ రకమైనటువంటి బెరుకు, భయము, కెమెరా షైనెస్ కానీ ఏమీ లేకుండా చాలా చక్కగా ఆయన చూస్తే ఎంత ముచ్చటగా ఉన్నాడు ఈ కుర్రాడు అనిపించేటంతగా నటించారు బాలకృష్ణ తాతమ్మకల చిత్రంలో. సో కథ మనం గమనిస్తే ఏమిటంటే రావమ్మ అనేటువంటి తాతమ్మ తన ఊరికి ఏదైనా చెయ్యాలి అనుకుంటుంది. రావమ్మ భర్త ముసలయ్య బైరాగుల్లో కలిసిపోతాడు. మళ్ళీ మనకి చివరి సీన్లో ముసలయ్యగా నటించినటువంటి ఎన్టీఆర్ గారు దర్శనమిస్తారు. కొడుకు కోడలు యాక్సిడెంట్లో పోతే మనవణ్ణి పెంచుతుంది రామమ్మ, అంటే భానుమతి గారు. ఆ మనవడే రామయ్య. తనకు కూడా పెళ్లి చేస్తుంది, మనవడు కూడా. మనవడికి పెళ్లి చేస్తుంది. మనవడికి ఐదుగురు పిల్లలు పుడతారు, అంటే తనకి ముని మనవాళ్ళు పుడతారు. అయితే కేవలం వ్యవసాయం మీద జీవించలేక అనుకుందాం, లేకపోతే వ్యవసాయం లాభసాటిగా లేదనుకుందాం, అతను రామయ్య పట్నంకి వెళ్ళిపోవటానికి సిద్ధమైతే తాతమ్మ ఒప్పుకోదు. నువ్వు వెళ్ళినా నేను ఇక్కడే ఉంటా అంటుంది. సో కొంత అమ్ముకుని వెళ్ళిపోవటం, తను పట్టణం చేరటం, పట్టణంలో ఉంటే కొంచెం పిల్లల చదువులు బాగుంటాయని చెప్పి ఆ రామయ్య వెళ్ళటం. అక్కడి నుంచి అంటే ఈ సినిమా వచ్చింది 74, గుర్తుపెట్టుకోండి. 74లో వచ్చినప్పుడు ఇంకా పట్టణాలకిను పల్లెలకి కొంత దూరం ఉంది. అంటే సంస్కృతి పరంగా పల్లెలు ఒకలాగాను అప్పటికి పట్టణాలు ఒకలాగాను ఉన్నాయి. అంటే 50 ఏళ్ల తర్వాత మనం చూస్తే ఇప్పుడు పట్టణాలు పల్లెలు తేడా లేకుండా ఉన్నాయి. పట్టణంలో ఏ సంస్కృతి కనిపిస్తుందో అంత కాకపోయినా పట్టణంలో ఉన్న సౌకర్యాలన్నీ కూడా ప్రస్తుతం పల్లెలు కూడా విస్తరించాయి. సో అత్యాధునికత మనం వదిలేస్తే చాలా వరకు పల్లెల్లో కూడా కొంత తేడా కనిపిస్తుంది. కానీ 50 ఏళ్ల క్రితం సో పల్లె నుంచి పట్టణవాసం వెళ్ళటం అంటే దాని మీద రకరకాల అభిప్రాయాలు ఉండేవి. సో అక్కడ రామయ్య తన ఐదుగురు పిల్లలతో పట్టణం చేరినప్పుడు, అక్కడ ఒక గుమాస్తాగా ఎక్కడ చేరినప్పుడు ఆ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళ జీవితాల్లో కుదురుకోలేకపోవటం మనం చూస్తాం. ఒక కొడుకు పెళ్లి చేసుకుని భార్య పంచలు చేరిపోతాడు, ఇల్లరికం లాంటిది. ఒక కొడుకేమో హరే రామ హరే కృష్ణ అంటూ ఒక పాశ్చాత్య సంస్కృతిలో పడి చివరికి దొంగతనం కూడా చేసే స్థాయికి వెళ్ళిపోతాడు అతను రాజబాబు. మరో కొడుకు కాలేజీ జీవితంలో కొంచెం వ్యసనాలకు అలవాటు పడినట్టుగా ఉంటాడు, అతను హరికృష్ణ. కూతురు రోజారమణి ఏమో, అంటే కూతురుగా పాత్ర వేసినటువంటి కూతురేమో మోసాల్లో చిక్కుకుని పోయి ఆత్మహత్య చేసుకుంటుంది. చివరి మనవడు బాలకృష్ణ. వీళ్ళందరికీ భిన్నంగా, ఈ నలుగురికి భిన్నంగా ఉంటాడు అతను. సో అతను తాతమ్మకి ఒక కల ఉంటుంది. ఆ కల ఏమిటంటే, నీటి వసతి సరిగ్గా లేనటువంటి తన గ్రామంలో ఒక బోరు వేయించి తన ఊరి వాళ్ళందరికీ, తన పల్లెలో ఉన్నటువంటి అందరికీ కూడా ఆ నీటి సౌకర్యం ఇవ్వాలని తాతమ్మ తాపత్రయపడుతుంది. ఆ తాపత్రయపడటానికి అండగా నిలుస్తాడు ఈ చివరి మనవడు. వచ్చి తాతమ్మ ఊరొచ్చి తాతమ్మ కల నెరవేరుస్తాడు. ఇది స్థూలంగా కథ. అయితే ఈ కథలో ఎన్టీఆర్ గారు భానుమతి గారే దీనికి న్యాయం చేయగలుగుతారు ఈ పాత్ర అనుకున్నట్టుగానే ఆవిడ చాలా అద్భుతంగా పోషిస్తారు. తాతమ్మగా నటించడం సామాన్యమైన విషయం కాదు కదా. అంటే ఆవిడ మొత్తం పాత్ర, ఒక పాత్రలో ఒక స్టైల్ కానివ్వండి, ఒక కంటిన్యూటీ ఆవిడ కొనసాగించాలి. అది తాతమ్మగా ఆవిడ చెప్పినటువంటి విసురులు ఉంటాయి. సో భానుమతి గారి విసురులు అనుకోండి, లేదంటే నరసరాజు గారి విసురులు అనుకోండి, లేదంటే ఎన్టీఆర్ గారు వ్యవస్థ మీద చేసిన విసురులు అనుకోండి, ఆ విసురులన్నీ సినిమా అంతటా కనిపిస్తాయి. దాంతోపాటుగా అప్పట్లో ఉంటే ఆ హిప్పీ కల్చర్ అయితే ఉందో సో దాన్ని కూడా చూపిస్తారు. ఆడపిల్లలు ఏ విధంగా బలైపోతున్నారు మోసాలకి అనే దాన్ని చూపిస్తారు. సో ఇల్లరికం వెళ్ళేటువంటి కొడుకులు ఎలా ఉంటారో చూపిస్తారు. ఇలా ఒక కుటుంబ వాతావరణాన్ని చూపిస్తూనే పల్లె ఎందుకు గొప్పది, ఆయన ఒకటే మాట అంటారు, సోమరితనం పనికిరాదు, దేశాభ్యుదయానికి ప్రతివాడు కష్టించి పనిచేయాలి. ఇది ఫిలాసఫీ, సినిమా ఫిలాసఫీ. సో రైతు కష్టంతో పనిచేస్తే తప్పకుండా తను అనుకున్నది సాధిస్తాడు, తన లక్ష్యాన్ని నెరవేరుస్తాడని చెప్తారు. ఇది కథ. ఈ రకంగా సాగే ఈ కథ. ఈ చిత్రానికి ఒక విశేషం ఏమిటంటే 74 ఆగస్టు 30న విడుదలైన చిత్రం. ఇందులో ఒక పాట, ఆ పాట, ఇందులో పాట చాలా ఉన్నాయండి, 11 పాటలు ఉన్నట్టున్నాయి. ఎక్కువ కొసరాజు గారు రాశారు, ఒకటి నారాయణ రెడ్డి గారి రాశారు. ఈ సినిమా ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇది నందమూరి బాలకృష్ణకి మొదటి చిత్రం అని చెప్పును. అంటే 2024 ఆగస్టు 30 తేదీ నాటికి 50 ఏళ్ల సినీ ప్రస్థానం ఆయనది పూర్తవుతుంది. ఒక నటుడు 50 ఏళ్ల పాటు నటించడం చాలా అరుదుగా జరుగుతుంది. ఆయన బహుశా ఒక 81లోను 2013 రెండే సంవత్సరాలుట ఆయన చిత్రాలు లేనిది. అంటే ఆ టైంలో షూటింగ్ మాత్రం జరిగింది, చిత్రం విడుదల కాని సంవత్సరాలు రెండే సంవత్సరాలు అని చెప్పి నేను ఎక్కడ చదివాను. అది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ ఈ పాట గురించి ఒకటి చెప్తాను మీకు. ఈ పాటలో 11 పాటలు ఉన్నాయని రాజేశ్వరరావు గారు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఎన్టీఆర్ చిత్రానికి సంగీతం చేశారు. ఇందులో ఒక పాట మీకు చెప్తాను. ఆ పాట ఏమిటంటే, ప్రధానంగా ఆ పాటలు ఏమొస్తుందంటే, ఎవరనుకున్నారు ఎవరెందుకు పుడతారో ఏ పని సాధిస్తారో అని మొదలుపెట్టి మధ్యలో చరణంలో అష్టమ గర్భాన కృష్ణుడు అవతరించననుకున్నారా, ఆరవ కొడుకుగా గాంధీ పుడతాడనుకున్నారా, పుట్టి స్వరాజ్యాన్ని తెచ్చి పెడతాడనుకున్నారా అని లిరిక్ ఉంటుంది. ఈ బహుశా అప్పట్లో కుటుంబ నియంత్రణ ప్రచారం కానీ చాలా జోరుగా జరుగుతూ ఉండేది. బహుశా ఈ పాట కుటుంబ నియంత్రణకి వ్యతిరేకంగా ఉంది అనేటువంటి ఒక అభిప్రాయానికి అప్పటి ప్రభుత్వం వచ్చిందని, ఈ సినిమాని నిషేధిస్తారు అనుకున్న సమయంలో ఎన్టీఆర్ గారే ఆ సినిమాని మళ్ళీ ఒక 50 రోజుల దాకా నడిచినట్టుంది, సినిమాని తీసేసి మళ్ళీ రీషూట్ చేశారు. రీషూట్ చేసి 1975 జనవరి 8న రిలీజ్ చేశారు. బహుశా ఒకే సినిమా అంటే దాన్ని రీ రిలీజ్ అంటానికి కూడా, సెకండ్ రిలీజ్ అంటానికి కూడా లేదు. సినిమా విజయవంతంగా నడుస్తూనే ఉంది. కొంత భాగాన్ని మళ్ళీ రీషూట్ చేయడం కోసం ఆ సినిమాని ఆపేసి మళ్ళీ 1975 జనవరి 8న విడుదల చేశారు. అప్పుడు ఘన విజయం ఈ సినిమా సాధించింది. మిగిలిన పాటల్లో ఇంకో విచిత్రం ఏమిటంటే, ఈ 75, 76, 74 ఇంచుమించుగా 72 నుంచి 79 వరకు ఒక 7 ఏళ్ళు 8 ఏళ్ల పాటు తెలుగు సినిమాలో గమ్మత్తు జరుగుతూ ఉండేది. అంటే అప్పుడే మీకు బ్లాక్ అండ్ వైట్ పిక్చర్స్ వస్తుండేవి, అప్పుడే మీకు కలర్ సినిమాలు వస్తుండేవి. అంటే ఒకే హీరో కలర్ చిత్రాల్లో నటించిన సందర్భాలు ఉన్నాయి, అలాగే బ్లాక్ అండ్ వైట్ సినిమాలో నటించిన సందర్భాలు ఉన్నాయి. ఉదాహరణకి మనకి 73లో వచ్చినట్టుంది దేశోద్ధారకుడు, అది కలర్ సినిమా. ఇదే 74లో వచ్చినటువంటి ఈ సినిమా. ఇందులో మనకి పాటలు మాత్రం కొన్ని పాటలు కలర్లో ఉంటాయి. చివరి పాట ఒకటి ఉంటుంది. ఆ పాట ఏమిటంటే, తారు రోడ్డుపై గింజలు పడవరవో రయ్యో, కబుర్లతో కడుపులు నిండవరో రయ్యో అనేటువంటి బాలకృష్ణ చివరి క్లైమాక్స్ సాంగ్ అనుకోండి. ఆ పాట ఒకసారి బాలకృష్ణ తన ఊర్లో నాయనమ్మ పొలంలో, తాతమ్మ పొలంలో బోరు వేద్దాం అనుకున్నప్పుడు ఆ నీళ్లు పడినప్పుడు అందరు కలిసి పాడుకునే పాట. అలాగే ఇంకొక పాట కోరమీసం కుర్రాడా చూడకళ్ళు చాలవయ్యా అనేటువంటి పాట ఎన్టీఆర్ అంటే ముసలయ్య పాత్ర, అలాగే రామమ్మ పాత్ర మీద భానుమతి గారి మీద ఓ డ్యూయట్ ఉంటుంది. ఆ డ్యూయట్ మళ్ళీ మన కలర్లో కనిపిస్తుంది. ఆ రోజుల్లో పాపులర్ అయిన పాటల్లో శనగపూల రైకదాన, జారుపైట చిన్నదాన, నాడే ఆడే తెలిసింది నీ గుట్టు అలాంటిది అనేటువంటి పాట ఎన్టీఆర్ మీద, కాంచన మీద చిత్రీకరించారు. ఇవి కాకుండా కొన్ని ఇంకొక లాలి పాటలు ఉన్నాయి. ఇంకొక లాలి పాట ఉందండి. ఆ లాలి పాట ఏంటంటే, అయ్యా లాలి ముద్దులు అయ్యా లాలి, మురిపాల బుజ్జి ముసలయ్యా లాలి. కొసరాజు గారు అద్భుతంగా రాసినటువంటి పాటలు ఇవన్నీ కూడా చాలా వరకు ఈయనే. ఇందులో ఇది కోరమీసం కుర్రాడు ఆయన రాశారు, శనగపూల రైకదాన ఆయన రాశారు, ఎవరనుకున్నారు ఎవరెందుకు పుడతారు అనేటువంటి పాట ఆయనే రాశారు. సో 11 పాటలు. ఈ రోజుల్లో మనం ఇన్ని పాటలు ఊహించలేము. ఈ రోజుల్లో ఈ పాటలన్నీ కూడా డ్యూయెట్లు వదిలేస్తే మిగిలిన పాటలన్నీ సందర్భోచితంగానే ఉంటాయి. ఇన్ని పాటలు ఈ ప్రస్తుత రోజుల్లో మనం ఊహించలేం కూడా. ఈ సినిమాకి ఇంకో చిత్రం ఏంటంటే ఎన్టీఆర్ గారికి నంది పురస్కారం లభించింది. అంటే బెస్ట్ స్టోరీ కింద నంది పురస్కారం లభించింది. అదొక విశేషంగా మనం చెప్పుకోవచ్చు. అంటే పల్లెటూరి అమాయకత్వానికి పట్నం గడుసుదనానికి ఉన్న తేడా చెప్పే ప్రయత్నం ఈ సినిమాలో చేస్తారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ గారు ఒక పత్రికా ప్రకటిస్తారు. అంటే ఈ సినిమా ద్వారా ఆయన ఏం చెప్పదలుచుకున్నారో తెలియజేస్తూ, మీరందరూ కూడా మా చిరంజీవి నందమూరి బాలకృష్ణ నటన దీవిస్తూ మెచ్చుకుంటూ వేల వేల ఉత్తరాలు రాశారు, మీకు చాలా చాలా కృతజ్ఞతలు అని చెప్పి కూడా ఆయన ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారు అప్పట్లో. అలా తాతమ్మకల 50 ఏళ్ల తాతమ్మకల ఎన్టీఆర్ అంటే కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వం వహించడం మామూలు విషయం కాదు, నిర్మాణ బాధ్యతలు ఆయనవే. ఇంకా బాగా కనిపించేది మనకి పల్లెటూరు సంప్రదాయాలు ఎలా ఉంటాయి, పల్లెటూరి పలుకుబళ్ళు ఎలా ఉంటాయి. అలాగే ఇంకా మాడా లాంటి వాళ్ళు నీ సిగదరగా అనేటువంటి ఒక పదప్రయోగం ఉంటుంది. ఇవన్నీ మనం చూడం, ఇట్లాంటివి చాలా. అలాగే పల్లెటూరులో పెద్ద పెద్ద ఆసాములు చిన్నవాళ్ళని ఏ విధంగా ఆదుకుంటారు, ఇట్లా ఒక సమిష్టి కుటుంబం, ఉమ్మడి కుటుంబం ఆ రోజుల్లో ముఖ్యంగా పల్లెటూళ్ళలో ఎలా ఉండేవి, అవే కుటుంబాలు మళ్ళీ పట్టణంకి వచ్చేటప్పటికి ఎలా మారిపోయాయి, ఇవి మనకి తాతమ్మకల్లో బాగా కనిపిస్తాయి. ఆయన ఇంకొకటి చెప్తారు, రైతు కష్టానికి తిరుగులేదు అనేది వంటిది ఆయన బలంగా నమ్ముతారు. సో నిజం చెప్పాలంటే రైతు చిత్రాలు ఆ తర్వాత తగ్గిపోయాయి మనకి. ఎన్టీఆర్ గారు I think 78లో అనుకుంటా పల్లెటూరు చిన్నోడు అనేటువంటి చిత్రం చేశారు. ఆ తర్వాత రైతు భారతం అనేటువంటి కృష్ణ గారితో ఒక సినిమా వచ్చింది. రైతు నేపథ్యంగా వచ్చినటువంటి సినిమాలు తగ్గిపోతున్న నేపథ్యంలో తాతమ్మకల ఒక 50 ఏళ్ల క్రితం రైతు జీవితం ఎలా ఉండేది, అలాగే తన ఊరిని అభివృద్ధి చేసుకోవాలి, తన వ్యవసాయాన్ని బాగు చేసుకోవాలి అనేటువంటి ఒక ముసలావిడ పడిన తపన ఈ తాతమ్మకల చిత్రంలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. విచిత్రం ఏంటంటే 1984లో అనుకుంటా, if I'm not wrong, మళ్ళీ మంగమ్మ గారి మనవడు చిత్రంలో బాలకృష్ణ గారును భానుమతి గారు ఇద్దరు నాయనమ్మ మనవడి పాత్రల్ని పోషించారు. ఇది తాతమ్మకల 50 ఏళ్ల ఎన్టీఆర్ తాతమ్మకల ఆయన దర్శకత్వం వహించేటి మరో ఆనిముత్యం. సో ఈ సినిమా చూసినప్పుడు నాకు పెద్దగా అంటే మనకి ఎక్కడో ల్యాగ్ ఉంది ఇవన్నీ అంటాం కదా, స్పీడ్ ఇవన్నీ అనుకుంటాం కదా. కాకపోతే మా జనరేషన్ వాళ్ళం, కొంచెం పాత వాళ్ళం కాబట్టి ఒక 50 ఏళ్ల క్రితం మన పల్లెటూళ్ళు ఎలా ఉన్నాయి, మన పట్టణాలు ఎలా ఉన్నాయి అని తెలుసుకోవడానికి, దాంతోపాటుగా విలువలు ముఖ్యంగా సోమరిపత్వం విడనాడితే దేశం ఎప్పుడూ బాగుపడుతుంది అనేటువంటి ఒక అద్భుతమైన మెసేజ్ మనకి తాతమ్మకల చిత్రంలో కనిపిస్తుంది. నందమూరి బాలకృష్ణ గారికి మరి 50 ఏళ్ల సినీ రంగ ప్రస్థాన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.